ప్రైజ్ లార్డ్ అందరికీ. చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యం ధ్యానిద్దాం. మహోన్నతమైన దేవ, సర్వశక్తివంతమైన దేవ, సర్వం సృష్టించిన దేవ, మీకు స్తుతులు స్తోత్రములు. అయా యేసయ్య, బైబిల్ గురించి తెలుసుకోవాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధాత్మని వారి యందు ఉంచి బైబిల్ని అర్థమయ్యేలాగా నా చేత చెప్పించి వినే ఆ వినేవారికి కూడా అర్థమయ్యేలాగా చేయమని, పరిశుద్ధాత్మ మా అందరందు ఉంచి నడిపించమని, మా అందరికీ బైబిల్ గురించి గొప్ప జ్ఞానాన్ని దయచేయమని, జ్ఞానం వెండి బంగారం అంటే గొప్పదన్నవయ్యా, అటువంటి గొప్ప జ్ఞానాన్ని పరిశుద్ధ గ్రంథం గురించి మాకు ఇవ్వమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, నిన్న మనం రెండో అధ్యాయం దాకా తెలుసుకున్నామండి. ఫస్ట్ సృష్టి ఆరంభం పార్ట్ వన్లో, పార్ట్ టూలో వచ్చేసరికి ఆదాము అవ్వ తెలుసుకున్నాం. ఇప్పుడు మూడో అధ్యాయం ఒకటో వచనం కాడ నుంచి మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం దాకా తెలుసుకుందాం. పతనం. ఈ టైటిల్ ఎందుకు పెట్టామంటే మీకు తెలిసిద్ది ముందులోకి వెళ్తే. అందులో ఏమో చూద్దాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పం యుక్తిగలదై ఉండెను. దేవుడు క్రియేట్ చేసిన అన్ని జీవులలో సర్పము తెలియగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఆ తోట చెట్లలో దేని ఫలమైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెను అని అడిగెను. అంటే ఆమె ఏం చేసిందంటే అవ్వను వచ్చి అడిగి, దేవుడు మీకు చెప్పానా, మీకు చెప్పాడా ఈ తోట ఫలాల్లో, తోటలో ఉన్న చెట్లలో ఉన్న ఫలాలు ఏదైనా తినకూడదు అని అడిగాను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను. అంటే ఏం చెప్పింది అవ్వ? దేవుడు అన్ని ఫలాలు తినవచ్చు, కానీ జీవవృక్ష ఫలముని అదేవిధంగా మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షమును తినకూడదు అని చెప్పాడు అని చెప్పింది. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటి తిను దినమున మీ కనులు తెరవబడనియు మీరు మంచి చెడ్డలను ఎరుగని వారై దేవతల దేవతల వలె ఉండురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా చెప్పింది ఆమె. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీ ఆ వృక్ష ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వే వివేకమిచ్చు రమ్యమైనదియు ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను. అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులు అని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములు చేసుకొనిరి. చల్లపుటిన ఆదాము అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నువ్వు ఎక్కడ ఉన్నావనెను. అందుకు అతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటినెను. అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వారెవరు? తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఆ స్త్రీ ఆ వృక్షఫలమును కొని నాకు ఇయ్యగా నేను తింటిననెను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసిన ఏమిటని అడుగగా, స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీని చేసినందుకు పశువులన్నిటిలో భూజంతువులన్నిటిలో నీవు శపించబడిన దానివై కడుపుతో నువ్వు ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మరియు నీకును స్త్రీనికి నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసేదను అని నిన్ను తల మీద కొట్టును, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పాను. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం గమనించాల్సింది, దేవుడు చెప్పాడు క్లియర్గా. ఏదైనా తోట వేశాడు, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. ఓకే, అందులో రెండే రెండు జీవవృక్ష ఫలమును మంచి చెట్లు తెలివినిచ్చి వృక్షమును తినవద్దు ఫలము అని చెప్పాడు. ఓకే, వన్స్ దేవుడు చెప్పాడు అంటే చేయకూడదు. డైరెక్ట్గా దేవుడు చెప్పినా కానీ మనుషులు వినలేదు, వినరు మనుషులు, అంతే. ఆ సర్పం వచ్చి చెప్పింది, చెప్పంగానే ఇన్ని ఫలాలు ఉండంగా విన్నారు ఆ మాట, పాము చెప్పిన మాట తింది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేది ఏంటంటే దేవుడి గురించి, దేవుడు ప్రేమ స్వరూపి, దయగలిగిన వాడు, మంచివాడు, గొప్పవాడు. ఓకే, నేను కాదంట్లా, వాస్తవమే. కానీ బహు రోషము గల దేవుడు దేవుడు. ఈ పాయింట్ నోటీస్ చేయండి, ప్రతి ఒక్కరు గమనించండి. మీరు ఏ తప్పు చేసినా కానీ ఏ తప్పు చేసినా కానీ ఇమీడియట్గా శిక్ష పడిపోయిద్ది. అంతేగాని దేవుడు ప్రేమ దయ కలిగిన వాడు, మనం ఎన్ని తప్పులు చేసినా కానీ చర్చికి వెళ్ళి ప్రశాంతంగా ముసుగేసుకొని ప్రార్థన చేస్తే దేవుడు కాపాడతాడు, ఇది అపోహ.
ఇది తప్పు, అలా కుదరదు. అప్పుడు ఆదాము అవ్వ డైరెక్ట్గా దేవుడితోనే ముఖాముఖిగా డైలీ మాట్లాడేవాళ్ళు. అలాంటి వారికి కూడా దేవుడు శిక్ష వేశాడు తప్పు చేసినందుకు. మనం ఎంతటాలం దేవుడి దృష్టిలో? మనకు దేవుడు కనపడడు మామూలుగా. అలాంటిది ఇప్పుడు అందరూ ఏం ప్రజ ఏం చెప్తున్నారు? దేవుడు ప్రేమ స్వరూపి, మనం ఏం చేసినా కానీ దాన్ని ఒప్పుకుంటాడు, అన్నీ మన ఇష్టానుసారంగా చేయొచ్చు అని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదండి. మీరు జీసస్ని ఫాలో అవ్వాలి అనుకుంటే ఆయన ప్రేమ, ఆయన జ్ఞానాన్ని, ఆయన ఆలోచనని, ఆయన శక్తి మీరు పొందాలి అనుకుంటే ఒకటే, దేవుడు ప్రేమ స్వరూపి కాదంటలేదు, మీరు కరెక్ట్గా ఉండాలి, తప్పు పని చేయకూడదు. తప్పు చేసావో శిక్ష పడిద్ది. Main point, note this point. ఎందుకంటే జీసస్ని ఫాలో అవ్వాలి, ఫాలో అయితే Jesus is a real God, okay. But కానీ కండిషన్స్ అప్లై. నీది తప్పుడు స్వభావమా, మనస్తత్వం తప్పుడు స్వ మనస్తత్వమా? నో, నువ్వు చూజ్ చేసుకున్నావు అనుకో, నువ్వు తప్పు చేసావు అనుకో, నీకు శిక్ష పడిపోయిద్ది. నువ్వు ఎంత ప్రార్థనాపరుడైనా సరే తప్పు చేసావో శిక్ష పడిపోయిద్ది. ఓకే, సాంసన్ అంటే గొప్ప గొప్ప యోధులకే పెద్ద పెద్ద శిక్షలు పడ్డాయి. చెప్తాయి మొత్తం చెప్తాం. ప్రస్తుతానికి ఆదిలోనే చూడండి, ఆదిలోనే శిక్ష పడింది. ఎవరైనా సరే ఫాలో అవ్వాలంటే ఒకటేనండి, మీరు తప్పు చేయకూడదు జీసస్ని ఫాలో అవ్వాలంటే. ఓకే, ఇవన్నీ మీరు పట్టించుకోవద్దు. ఏ తప్పు చేసినా కానీ దేవుడు క్షమి, అది మటుకు అబద్ధం. ఆ నెక్స్ట్ ఏం చేశాడు? సర్పానికి శిక్ష వేశాడు. ఏమని? నువ్వు నువ్వు నీ మనం చూడండి, అది అంతిమ దినంలో మన్ను తినిద్ది. ఓకే, అసలు మీరు ఎన్ని ఎన్ని ఉండయి మనకి జీవరాశులు, తేలు, పాము, కప్ప, ఆ రకంగానే రకరకాల జంతువులు, రకరకాల పురుగులు అన్నీ ఉండయి. కానీ వంద మందిలో డెబ్బై మందికి పాము అంటే చచ్చేంత భయం. ఎందుకు? అది ఆదిలోనే ఉంది వైర్యం అన్నమాట, కలుగు చేశాడు మన దేవుడు. ఓకే, ఆయన స్త్రీ స్త్రీతో ఏం చెప్పాడంటే, స్త్రీ తినొద్దని చెప్పి చెప్పాడుగా, తిందిగా, తింది, అతని భర్తకు కూడా ఇచ్చింది. కాబట్టి ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లల కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్ మీద మనం డిస్కషన్ ఏం చేద్దామంటే, ఇప్పుడు మీరు చూడండి, ఎన్నో చూస్తాం మన చుట్టుపక్కల ఉన్న అన్ని జీవరాశులు మీరు గమనించండి. ఏదైనా సరే వా అవి వాళ్ళు ఏదైనా జంతువులు కానీ వాటెవర్ మేబీ ఏదైనా కానీ పిల్లలు కనాలి అంటే సింపుల్ కనేస్తాయి. మరి మనుషులకి ఎందుకండి ఇంత బాధ? ఇంత బాధ ఎందుకంటే అప్పుడు వచ్చిన అప్పుడు ఇచ్చిన శాపం ఏమవుతుంది? అప్పుడు ఇచ్చిన శాపం అన్నమాట. దేవుడు స్త్రీకి ఏం చెప్పాడు? ఆయన స్త్రీతో నువ్వు ప్రయాసము, నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను అని చెప్పాడు. కాబట్టి మనం ఇప్పుడు కూడా బాధపడుతున్నాం. అది ఫస్ట్లో వచ్చిన పనిష్మెంట్, ఇప్పుడు కూడా పోలా. అంత పవర్ఫుల్ గాడ్ అది ఇక్కడ గుర్తుపెట్టుకోండి. తరువాత నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పాను. ఓకే, మీరు చూస్తూనే ఉండారుగా, భర్తలు భార్యలను ఏలుతారు. ఓకే, ఆయన ఆదాముతో నీవు భార్య మాట విని విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలవృక్షములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు. ఓకే, అది ముండ్ల దుప్పలను గచ్చపొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. మిగిలిన జీవరాశులు ఏమైనా పని చేస్తున్నాయండి? ఏమైనా పంటలు కానీ ఏమైనా నేస్తున్నాయా? లేదు, మనమే పండించుకుంటున్నాం. ఎంత జ్ఞానం! ఈ జ్ఞానం అంతా ఉపయోగించి ఏం చేస్తున్నాం మనం? అన్నీ పండించుకొని మనమే తింటున్నాం. రిమైనింగ్ అన్నీ బతుకుతున్నాయి. అంటే మనకు శాపం ఇది. రిమైనింగ్ అన్ని జీవరాశులు బతుకుతున్నాయి ఇక మనతో పాటు, కానీ వాటికి లేదు శాపం. అవి ప్రశాంతంగా అట్టా బతుకుతూ ఉంటాయి. అదనమాట. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికి తల్లి. దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకు చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతని పంపివేసెను. ఇక ఏదెను తోటలో నుంచి పంపివేశాడు. ఫస్ట్ ఏదెను తోట ఇచ్చాడు, చక్కగా తిననన్నాడు. మనోడు తినలేదు. తినకపోవటం వల్ల శాపాలు వచ్చినాయి, పంపేశాడు. ఇక కష్టపడటం మొదలుపెట్టాం. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమున కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను. ఇక అప్పుడు ఏం చేశారు? ఏదేను తోటకి ఖడ్గజ్వాలను పెట్టారు. ఎందుకు మళ్ళీ వీళ్ళు వస్తారేమని. ఈ విధంగా జరిగింది. మీరు నేను ఈ విధంగా క్లారిటీగా క్లియర్గా చెప్తాను, ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోండి. తెలుసు చాలా ఈజీ, బైబిలు ఇంటర్లింకింగ్ ఉండిద్ది, నేను చెప్తాను, తెలుసుకోండి. దేవుడి జ్ఞానం పొందండి, దేవుళ్ళో మెలగండి. ఓకే, న్యాయంగా నీతిగా నిజాయితీగా బతకండి. దేవుడు గొప్ప జ్ఞానం ఇస్తాడు, సంతోషంగా ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఓకే, చిన్న ప్రార్థన చేసుకొని ముగిద్దాం. మహోన్నతమైన దేవ, సర్వశక్తిమంతమైన దేవ, సర్వం సృష్టించిన దేవ, మీకు స్తుతులు స్తోత్రములు. అయ్యా యేసయ్య, ఈ రెండు వాక్యములు దీవించి విన్న ప్రతి ఒక్కరికి గొప్ప జ్ఞానాన్ని దయచేసి పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరి యందు ఉంచి వాళ్ళు సంతోషంగా ఆనందంగా జీవితంలో గడిపేలా నడి నడిచేలా వాళ్ళకి మంచి జ్ఞానాన్ని దయచేయమని, పరిశుద్ధ గ్రంథం గురించి, లోక జ్ఞానాన్ని గురించి, ప్రతి దాని గురించి కూడా గొప్ప జ్ఞానాన్ని దయచేసి నీ యొక్క అడుగుజాడల్లో, నీ యొక్క ఆజ్ఞల్లో, నీ యొక్క ప్రకారం బైబిల్లో చెప్పిన ప్రకారం నడిచే విధంగా వాళ్ళకి గొప్ప జ్ఞానాన్ని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.